కేసీఆర్ కంటే నేనేం తక్కువ తినలేదు, అసభ్యంగా మాట్లాడడంలో తక్కువ తినలేదు, నేను అప్పులు చేయడంలో తక్కువ తినలేదు, అవినీతికి పాల్పడడంలో నేను తక్కువ తినలేదు, నేను అన్నిటికీ కేసీఆర్తో పోటీ పడతాను అనే విధంగా ఈరోజు revanth reddy గారు కూడా అప్పులు చేస్తూ ఉన్నారు. revanth reddy గారు కూడా అన్ని విషయాలలో కేసీఆర్ కుటుంబంతో పోటీ పడుతున్నాడు. మంచి విషయాలలో పోటీ పడితే ప్రజలు స్వాగతిస్తారు. ఉదయం లేస్తే సాయంకాలం వరకు మైకు దొరికితే చాలు. మరి ఇది మార్పు అంటే ఏంది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాపాలన అంటే ఏంది? అప్పుల పాలన. ఇప్పటికే ఒక దిక్కు మీరు వడ్డీ కట్టలేకపోతున్నాను, కేసీఆర్ చేసినటువంటి వడ్డీ కట్టడానికే మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్తున్నటువంటి మీరు మీరు వచ్చిన తర్వాత లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పి ఈరోజు వార్తలు వస్తూ ఉంటే, నివేదికలు మీరు బయట పెడతా ఉంటే, మరి మీరు కూడా గతంలో పరిపాలించినటువంటి కేసీఆర్కు మీకు ఉన్న తేడా ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం.